ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మా ఇంట్లో రావి మొక్క వచ్చిందండి కుండీలో, మంచిది కాదంట కదండి అని చాలామంది అడిగారు. వాస్తవానికి చాలామంది తెలియంది ఏంటంటే, రావి మొక్క సాక్షాత్తు విష్ణు స్వరూపం. మామూలుగా మన మొక్కల్లో వచ్చిన ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే గోడల మీద అలాగే ఇంటి ప్రహరీల మీద ఎక్కడైనా వచ్చినప్పుడు ఇంటి పైన అది గోడని చీల్చేస్తుంది కాబట్టి మొక్కని తీసేయమని చెప్తారు. కానీ వాస్తవానికి రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం. మనకి శాస్త్రంలో, మన పురాణాల్లోనూ అలాగే వృక్ష ఆయుర్వేద శాస్త్రంలో ఒక వర్ణన ఉంది. మన ఇంట్లో ఉండవలసిన మొక్క ఏదైనా ఉంది అంటే మొదటి స్థానంలో రావి చెట్టు మాత్రమే ఉంటుంది. చాలామంది తెలియదు. రావి చెట్టు ఉండటం వల్ల సాక్షాత్తు విష్ణు భగవానుడు మన ఇంట్లో ఉన్నట్టు. మీరు ఎవరైనా సరే జాతకం బాగోలేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, శని మహర్దశ నడుస్తుంది, సంతానం కలగడం లేదు, ఏ పని చేసినా కలిసి రావడం లేదు, మాకు అదృష్టం కలగడం లేదు అనుకునేవారు ఎవరైనా సరే, మీరు శని మహర్దశ నడుస్తూ ఉన్న, జాతకరీత్యా శని ఇబ్బంది పెడుతూ ఉన్నా సరే, మీరు ఎక్కడైనా నర్సరీలో ఒక రావి మొక్క తెచ్చుకొని కుండీలో పెట్టుకొని చక్కగా మీరు మొక్కని పోషిస్తూ అక్కడ ప్రతిరోజు కూడా ఆవునేతితో దీపం వెలిగించి చెట్టు చుట్టూ ఏడు ప్రదక్షిణ చేస్తూ ఉంటే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ మొక్కకు ఆ శక్తి ఉంది. అలాగే మరి ఎక్కడైనా మొక్క వచ్చిందనుకోండి, అంటే మన ఇంట్లో గోడల మీద అలాంటి మొక్క వచ్చినప్పుడు ఎప్పుడు తీయాలి అని చాలామంది అడిగారు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. రావి చెట్టు వచ్చినప్పుడు శుక్రవారం నాడు చెట్టు మొదల్లో మజ్జిగ కలిపి మజ్జిగ పోసి సంకల్పం చెప్పి నేను కార్యార్థిని తీస్తున్నాను అని గోడలో ఉన్న మొక్క తీసేయండి. ఒకవేళ మీకు పెద్ద పెరడు ఉందనుకోండి, అంటే దొడ్డిలాగా ఉంది, లేకపోతే ఎక్కడైనా కాలువ గట్టు మీద కానీ, టెంపుల్లో కానీ, లేకపోతే చెరువు గట్టు మీద కానీ ఎక్కడైనా సరే మీకు అవకాశం ఉంటే రావి చెట్లు పెంచండి. జాతకంలో ఉన్న ఎటువంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ మొక్క ఉన్న దగ్గర ఎటువంటి దోషాలు, ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మీరు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. నేను చూపిస్తున్నాను, నేను నా ఇంట్లో ఉన్న మొక్కని మీకు చూపిస్తున్నాను. అంతకుముందు చాలా వీడియోలో చెప్పాను. ప్రయత్నపూర్వకంగా ఈ మొక్కని పెంచండి. మీకు జాతకంలో ఉన్న దోషాలు తొలగుతాయి. శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలుగుతుంది, కటాక్షం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.